నమస్తే మేడం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆల్రెడీ పూర్తయిపోవచ్చింది. మరో వారం రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈసారి ఎలక్షన్లో ఈసారి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
నమస్తే అండి, జై అమరావతి, బిల్డ్ అమరావతి అండి. మేము రాజధాని రైతులుగా మేము కోరుకునేది జగన్మోహన్ రెడ్డి ఇంకా జీవితంలో ఎప్పటికీ మళ్ళీ ఓటు కోసం వచ్చి అడగటం కానీ ఓటుతో గెలుస్తాడు అనే నమ్మకం కానీ మాకైతే లేదండి. ఎందుకంటే ఆయన చేసిన ప్రతి ఒక్క పని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళని నష్టమే. ఒక తా ఇంచెలించెలుగా బయటికి రోడ్ల మీద లాగాడండి. ఉద్యోగస్తులనే కాదు, రైతులనే కాదు, అంగన్వాడీ టీచర్స్నే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు, చేపలు వ్యాపారస్తులు, ప్రతి ఒక్క ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క వర్గం కూడా అన్ని రకాలుగా ఎవరిని కూడా వదిలిపెట్టకుండా మొత్తాన్ని రోడ్డు మీదకి లాగేశాడు. కాబట్టి ఎవరు కూడా ఆయన కోరుకోవట్లేదు. ఆయన కోరుకునేవాడు ఎవరైనా ఉంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సర్వనాశనం చేసుకొని చేతులారా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు వాళ్ళే వాళ్ళ చేతులతో వాళ్ళ బిడ్డల గొంతు కోసిన పరిస్థితి అనమాట వాళ్ళు జగన్ కోరుకునేలాగైతే అది.
ఓకే మేడం, అసలు రాజధాని లేకపోతే ఏంటి, రాష్ట్రంలో అన్నీ జరుగుతున్నాయిగా, అసలు రాజధాని అవసరం ఏముందని చెప్పేసి YCP పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరేమంటారు, రాష్ట్రానికి రాజధాని అవసరం లేదంటారా?
ఇప్పుడు ఒక కుటుంబం ఒక కుటుంబం నివసించాలంటే ఇల్లు అనేది అవసరం. అది మన రాష్ట్రం బా ఇదిగా ఉండాలంటే రాజధాని అనేది అవసరం. రాజధాని అవసరం లేదు అనేవాడికి అతనికి అసలు ఇల్లు ఎందుకు, రోడ్డు మీద కాపురం ఉండొచ్చుగా, భార్యా బిడ్డలతో ఏ చెట్టు కింద పుట్ట కింద బతికుండొచ్చుగా, ఇల్లు వాకిలు ఎందుకు వాళ్ళకి? రాజధాని అవసరం లేదు అనేవాడు ఒక నిమిషం ఆలోచించుకోమనండి, గుండెల మీద చేసుకొని మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనం ఇంట్లో ఎందుకు ఉంటున్నాము, చెట్ల కింద పుట్ల కింద నడి రోడ్డు మీద ప్రజల్లో ఎందుకు ఉంటలేదు, సాయంత్రం అయ్యేటప్పుడు తలుపులు మూసుకొని గదిలో ఎందుకు పడి ఉంటున్నామని చెప్పండి ఒక నిమిషం. అది ఆలోచించుకోమనండి. రాజధాని ఎందుకు అవసరం అవుతుందో అప్పుడు అర్థమవుతుంది.
ఓకే మేడం, మరి మూడు రాజధానులు అన్నాడు, ఈసారి గెలిపిస్తే నేను వైజాగ్ నుంచి పరిపాలన చేస్తానంటున్నాడు. అమరావతి గురించి ఇప్పటివరకు మాట్లాడింది లేదు. రెండు వేల పద్నాలుగులో రాజధాని ఏర్పాటు చేసేటప్పుడు అమరావతికి నేను సంపూర్ణంగా ఏకీభవిస్తున్నానని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజుకి అసలు దాని గురించే మాట్లాడతలేదు. భూములు ఇచ్చినటువంటి రైతుగా మీరేం చెప్తారు దీని గురించి?
భూములు ఇచ్చిన రైతులుగా అంటే మేము అన్ని ప్రతి ఒక్క పార్టీ కూడా ఆమోదం చెప్పిందండి, రాజధాని అమరావతిగా ఉండాలని చెప్పి అందరూ ఓకే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఎస్ ఎస్ ముప్పై వేల ఎకరాలు కావాలి, అది రా గుంటూరు అమరావతి గుంటూరు విజయవాడ మధ్యలోనే ఉండాలి అని చెప్పి ఆయన పలికిన మాటలు ఇప్పటికీ వీడియోలు తిప్పి చూసుకోమనండి, అవి తెలుస్తాయి. కానీ ఆ రోజు నుంచి ఈ రోజుకి ఎప్పుడైతే కుర్చీ ఎక్కాడో, కుర్చీ ఎక్కిన మరుక్షణం నుంచి మూడు రాజధానులు పాటే పాడాడు. ఆయన ఇక్కడ ఒక రాజధానినే అభివృద్ధి చేయలేని మనిషి ఇంకా మూడు రాజధానులు మూడు రకాలుగా అభివృద్ధి ఏం చేస్తాడండి?
పూర్తిగా డెబ్బై ఐదు శాతం అభివృద్ధి జరిగిన రాజధానిలోనే అభివృద్ధి చేయలేని ముఖ్యమంత్రి మూడు రాజధానులు ఏం చేస్తాడు? ఇప్పటికి ఒక్క ఇటుక పెట్టింది లేదు, ఆయన చేసిన అభివృద్ధి లేదు. సర్వనాశనం చెప్పి చేసి మొత్తం తాకట్లు పెట్టి మొత్తం అమ్ముకుంటా భూములు కానించి సచివాలయ తను కూర్చునే కుర్చీ కానించి తాకట్లు పెట్టుకొని ఇప్పుడు చివరి నిమిషంలో కూడా రైతుల ఉసురు పోసుకుంటూ రైతుల్ని ఏడిపించాలని ఒక మాస్టర్ ప్లాన్ కూడా విచ్ఛిన్నం చేయడానికి రెడీగా ఉన్న ఈ ముఖ్యమంత్రి వైజాగ్లో పోయి ఏం చేస్తాడు, ఇంకొక చోట కర్నూలు పోయి ఏం చేస్తాడు, నెల్లూరు పోయి ఏం చేస్తాడు? ఎక్కడికి పోయినా కూడా మమ్మల్ని ఏ రకంగా అయితే రోడ్డు మీదకి లాగాడో ఇప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా అదే రకంగా మిమ్మల్ని కూడా లాగుతాడు. వైజాగ్ ప్రజలు కానీ ఇంకా రా ఇంకా రాజధాని నేను తీసుకొస్తానని చెప్తున్న ఆ ప్రాంత ప్రజలు కానీ ఒక నిమిషం ఆలోచించండి. రాజధాని అమరావతిలో మమ్మల్ని ఏ విధంగా రోడ్ల మీద ఈడ్చి మా గొంతుకు మేమే ఊరేసుకొని చచ్చిపోయేలా పరిస్థితులు మాకు కల్పించిన ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని ఎంతవరకు అభివృద్ధిలోకి తీసుకొస్తాడో, మీ ప్రాంతంలో ఎంత అభివృద్ధి చేస్తాడో అది ఆలోచన చేయండి ఒక నిమిషం.
మేడం, దేశంలో మేము ఇచ్చినంతగా సంక్షేమ పథకాలు ఎవరూ ఇవ్వలేదు, సంక్షేమం ఇస్తే అభివృద్ధి చేసినట్టు అని చెప్పి మాట్లాడుతున్నారు. సంక్షేమము అభివృద్ధి రెండు ఒకటేనంటారా?
సంక్షేమ పథకాలు కాదు వద్దు అని మేము అనమండి. సంక్షేమం ఇవ్వచ్చు, కానీ తన సొంత సొమ్ము ఇస్తున్నాడా, తన జేబులోది ఇస్తున్నాడా, వాళ్ళ నాన్నగారు సంపాదించిన దాంట్లో నుంచి తీసేమన్నా సంక్షేమాలు ఇస్తున్నాడా? మన భూములు మన ఆస్తులు రాష్ట్రంలో మనయనే అన్ని తాకట్లు పెట్టి అమ్మేసి ఇతర రాష్ట్రాలకు మన్ని తాకట్టు పెట్టి ఈ రోజుకు ఒక్కొక్క తలకాయ మీద లక్ష ఎనభై వేల రూపాయలు అప్పు ఉంది, కడుపులో ఉన్న బిడ్డతో సహా. అది ఆలోచన చేయండి. ఆయన ఇచ్చే సంక్షేమాలు మనల్ని తాకట్టు పెట్టి మన బిడ్డల భవిష్యత్తును రోడ్డు మీద ఇచ్చే సంక్షేమాలండి. ఇప్పుడు ఏదైనా సరే సంక్షేమం ఇస్తున్నాడు అంటే సంపద సృష్టించి దాని మీద వచ్చే సంపదతో మనకి ఆ సంక్షేమాలు ఇచ్చే నాయకుడు మనకు కావాలని మనం కోరుకుందాం. ఈ అప్పులు ఇచ్చే అప్పుల్ని పెట్టి ఈ రాష్ట్రాన్ని తాకట్లు పెట్టి అమ్ముకొని మన భవిష్యత్తులు రోడ్ల మీదకి ఇచ్చి మనల్ని మన బిడ్డల్ని కూడా తాకట్టు పెట్టి రేపు పొద్దున మన ఇల్లు వాకిళ్ళు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చే ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వాన్ని ఏ ఒక్కరు కూడా ఎన్నుకోవట్లేదు, ఏ ఒక్కరు కోరుకోవట్లేదు. ఈ రోజున మేము గడప గడపకు తిరుగుతున్నామండి. ఈ ప్రభుత్వం ఏంటనేది ప్రతి ఒక్కరు కన్నీరు మున్నీరుగా కారుస్తున్నారు. తప్పు ఓటు వేసిన వాళ్ళు YCP లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా YCP కి ఓటేసి తప్పు చేశాం మేమని చెప్పి వాళ్ళ చెంపలు వాళ్లే కొట్టుకొని ఈసారి మేము ఓటు వెయ్యము, ఇలా చేశాడు, ఇలా జరిగినాయి అని ఆయన చేసిన ఆయన గురించి వచ్చిన నష్టాలన్నీ చెప్పుకుంటూ కన్నీరు మున్నీరు అవుతున్నారు ఈరోజు ప్రజలు. ప్రతి గడపకు మేము తిరుగుతుంటే ఆయన ఇంకెక్కడండి ఓట్లు గెలిచేది, వచ్చేది, ఎక్కడ సీట్ ఎక్కేది? ఇక రాష్ట్రంలో మొత్తాన్ని నరుక్కుంటా పోతాడేమో, ఇక అప్పుడు గెలవాలి ఇక ఆయన ఒక్కడే.
ఓకే మేడం, ఆయన ఏమంటున్నాడంటే ప్రధానంగా అమరావతి ప్రాంతం ఉన్న దానిలోనే మనల్నే గెలిపించారు, రాజధాని కావాలనుకునే వాళ్ళు అయితే ఎందుకు గెలిపిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి మీరేమో ఈసారి పోయినసారి మీకు రాజధాని పెట్టిన వాళ్ళని ఓడించారు, మరి ఈసారి మళ్ళీ జగన్ కోటేస్తారు మీరు?
ఏమండి, మా రాజధానిలో ఒక్కళ్ళు కూడా ఆయనకు ఓటు వేయలేదండి.
ఏంటంటే ఇప్పుడు ఆయన చేసుకున్నవన్నీ దొంగ ఓట్లు ఇవాళ కనబడతానే ఉంది. లక్షల ఓట్లు దొంగ ఓట్లు కనిపిస్తానే ఉంది. ఒక్కొక్క పేరు మీద వంద నూట ఇరవై ఓట్లు తీసి పక్కన పడేశారు. ఇప్పుడు లక్షల ఓట్లు తీసి పక్కన పడేశారు. లేని వాళ్ళయి ఒక్కొక్క పేరు మీద చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, ఇలాంటి ఓట్లు వేసుకొని గెలిచాడు. రిగ్గింగ్ చేస్తూ, అన్యాయాలు చేస్తూ, మోసం చేస్తూ గెలుచుకొచ్చాడు. కానీ నిజంగా నిజాయితీగా ఓటు వేసి గెలిచిన ముఖ్యమంత్రి కాదండి ఈయన.